పద్ధతిలో కొత్త న్యాయ ఉంటారు. పారిశ్రామిక వృద్ధి మాత్రమే వృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మాత్రమే అని చెప్పి. కంప్యూటర్ హార్డ్వేర్లే కాదు, గొర్రెలు పెంచడం కూడా పెద్ద వృత్తే, బర్రెలు పెంచడం కూడా పెద్ద వృత్తే. నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నాను, ఇప్పటి వరకు మంత్రి తలసాని శ్రీదేవ్ గారి, శ్రీనివాస యాదవ్ గారి నాయకత్వంలో డెబ్బై లక్షల గొర్రెలు తెచ్చి పంపిణీ చేసినాం. వాటికి ముప్పై లక్షల పిల్లలు పుట్టినాయి, కోటి గొర్రెలు ఏడైనాయి. గొల్ల కుర్మ సోదరులు తమ ప్రతిభతోని వాళ్ళు సంపాదించిన డబ్బు పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇట్లా అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. అనేక వాళ్ళను పాలు పాలు పితికి అమ్మేటువంటి రైతులకు లీటర్కు నాలుగు రూపాయలు ఇన్సెంటివ్ కూడా ఇస్తా ఉన్నాం. రెండు లక్షల పదకొండు వేల మంది పాడి రైతులకు ఈరోజు సబ్సిడీ మీద వాళ్ళకి పాడి గేదెలు సప్లై చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నేను చెప్తూ పోతే తెల్లారుతుంది. నాలుగు వందల అరవై ఐదు కార్యక్రమాలు ఉన్నాయి, అద్భుతమైన కార్యక్రమాలు, అనేక విషయాలు తెచ్చినాం. ఒకరోజు నేను ఉద్యమంలో వరంగల్ జిల్లా ములుగు ప్రాంతానికి మంత్రి చందులాల్ గారు, నేను, ఇతర మిత్రులు వెళ్ళి వస్తూ ఉంటే ఒక లంబాడి తండా కాలిపోయింది. ఎట్లాగ పోతా ఉన్నాం కదా పరామర్శ చేద్దామని అక్కడ పోయినాం. ఒక వ్యక్తి ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. ఆయన పేరు కీమా నాయక్, బానోత్ కీమా నాయక్. ఏమైందా అని నేను అడిగితే, శ్రీరామనవమి తర్వాత పెళ్లి చేద్దామని యాభై వేల రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టినా ఆయనతో ఇల్లు కాలిపోయింది, ఆ డబ్బులు కాలిపోయినాయి, నేను కూడా ఇక పెట్రోల్ పోసి కాలబెట్టుకుంటాను ఏడుస్తూ ఉన్నాడు. హృదయ విదారకమైన దృశ్యం. మేము కూడా బాధపడ్డాం, కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాం. అతన్ని నేనే కౌగిలించుకొని దగ్గర తీసుకొని ధైర్యం చెప్పి, నీ బిడ్డ పెళ్ళే కదా నేను చేస్తా, నీకు లక్ష రూపాయలు ఇస్తా, నేను కూడా పెళ్ళికి వస్తా అని చెప్పి ఆ రోజు ఆయనకు నేను లక్ష రూపాయలు పంపించి పెళ్ళికి కూడా నేను పోయి రావడం జరిగింది. ములుగు ప్రాంతంలో ఈ విషయం ప్రజలకు తెలుసు. నేను సిద్దిపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక మంది దళిత అమ్మాయిలు, పేద అమ్మాయిల పెళ్లిళ్ళు చందాలు వసూలు చేసి చేయించడం జరిగింది. అటువంటి పేదల ఆర్తి, దుఃఖం, ఆడపిల్ల అంటే గుండెల మీద కుంపటి అనుకునేటువంటి ఆ బాధల్లోంచి పుట్టిన ఆలోచననే ఇవాళ మనం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి. ఎక్కడి నుంచో రాలే, అప్పు తెచ్చుకోలే. తెలంగాణ సమాజంలో ఉన్న దుఃఖాన్ని మనం పంచుకోవాలని చెప్పి నిజాయితీగా ఒక రూపాయి లంచం లేకుండా ప్రజలకు ఆ సాయం అందే విధంగా డబ్బులు, ఇంతకుముందు నేను చెప్పిన మీకు, కొత్తగా రాష్ట్రం ఏర్పడితే బడ్జెట్ తెలియదు.
సమావేశంలోనే నలభై రెండు నిర్ణయాలు తీసుకున్నాం. మొదటి నెలలోనే అవన్నీ కూడా ఈరోజు అమలు చేసినాం. ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినవి కాకుండా అనేక కార్యక్రమాలు, అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇంకా అనేక అనేక విషయాలు కావచ్చు, వాటన్నిటిని కూడా అమలు చేస్తూ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పనటువంటి డెబ్బై ఆరు అంశాలను ప్రజలకు అవసరం మట్టి గుర్తించి మనం ఇలా అమలు చేస్తూ ఉన్నాం. ఈ కరపత్రాలన్నీ మీకు ఇచ్చినారు, మీ చేతులలో ఉన్నాయి. పత్రికా విలేకరులకు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. కమిట్మెంట్తోని ఈ రాష్ట్రాన్ని సంక్షేమమే కాదు, సత్వర ఉపశమన చర్యలే కాదు, ఖచ్చితంగా కరెంటు బాగు చేసుకోవడమే కాదు, ఇంకా అనేకమైనటువంటి వృత్తి పని వాళ్లకు అనేక సహాయాలు చేయడమే కాదు, చాలా చాలా పనులు చేసినాం. నేను అవన్నీ లిస్టు చదవను, మీ సమయం పాడు చేయను. ఎందుకంటే ప్రతి పని టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన ప్రతి పని మీ సొంత అనుభవంలో ఉన్నది. ఇలా కరెంట్ వస్తే ప్రతి ఇంటికి ఇరవై నాలుగు గంటలు వస్తూ ఉన్నది, ప్రతి రైతుకు వస్తూ ఉన్నది. నాయి బ్రాహ్మణ సోదరులు నలభై యాభై ఏళ్ళు అడిగినారు, అయ్యా మేము గడ్డాలు గీసుకుంటాం, మా కమర్షియల్ బిల్లు వసూలు చేస్తూ ఉన్నారు, చేయండి మహాప్రభువుని వేడుకున్నారు. కానీ ఆనాడు సమైక్య దొరలకు కనికరం రాలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణులకు వాళ్ళ క్షౌరశాలలకు సెలూన్స్కి ఇచ్చేటువంటి కరెంట్ ఏదైతే ఉందో ఆ కమర్షియల్ని తీసేసి చాలా చీప్గా అగ్వగా వాళ్ళ కరెంట్ సప్లై చేస్తూ ఉన్నాం. నేను మచ్చుకొకటి చెప్పినాను. ఇటువంటి అనేక అనుభవాలు కేజీ టు పీజీలో భాగంగా ఇలా ప్రవేశపెట్టినటువంటి గురుకులాలు, అక్కడ చదువుకునేది మీ బిడ్డలే. మైనార్టీలకు కావచ్చు, దళితులకు కావచ్చు, గిరిజనులకు కావచ్చు, బీసీలకు కావచ్చు, అందరికీ కూడా మీ అందరి ప్రత్యక్ష అనుభవంలో ఉన్నాయి. చదువుకుంటున్నది మీ పిల్లలే. చాలా ఉత్తమమైనటువంటి మెరుగైనటువంటి విద్యను దానిలో కల్పించడం జరుగుతూ ఉంది. రాబోయే రోజులలో ఒక రెసిడెన్షియల్ స్కూలే కాదు, ట్వెల్త్ వరకే కాదు, ఆ పై చదువులు కూడా ప్రభుత్వమే పూర్తిగా కేజీ టు పీజీ నినాదాన్ని అమలు చేసే వరకు దాన్ని ముందుకు తీసుకుపోతామని మనవి చేస్తూ ఉన్నాను.
ఈ విధంగా గిరిజన తండాలు, లంబాడి తండాలు, గోండు గూడాలు, అయ్యా మహాప్రభో మేము గిరిజనులం, మాకు ఒక ప్రత్యేక జీవన విధానం ఉంది, ప్రత్యేకమైన సంస్కృతి ఉంది, మా తండాలో మా రాజ్యం, మావా నాటే మావా రాజని అటు గోండులు అడిగినా, లంబాడీలు అడిగినా, కోయలు అడిగినా ఏ ప్రభుత్వం కూడా మన్నించలేదు. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గిరిజన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. తండాలు గూడాలన్నీ గ్రామ పంచాయతీలు అయినాయి. రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికల తర్వాత మూడు వేల మంది గిరిజన సర్పంచులు వాళ్ళ తండాలను వాళ్ళే పరిపాలిస్తారు, ఏలుకుంటారని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నాను. తక్షణ ఉపశమన చర్యలు, వాటితో పాటు సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్ ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోయినామో తెలుసు, ఏమేం జరిగిందో మీ అందరికీ తెలుసు, ఎన్ని కార్యక్రమాలనే కూడా తెలుసు. ఇవి సరిపోవు. వీటితో పాటు తెలంగాణ శాశ్వతంగా బ్రహ్మాండంగా ధనిక రాష్ట్రంగా ఉండాలంటే ప్రజలకు శాశ్వత ప్రయోజనం కల్పించే స్కీములు కూడా చేసుకోవాలి. నేను మీకు మనవి చేస్తా ఉన్నా, మాటలు చెప్పాడు కేసీఆర్. ఒక కోటి ఎకరాలకు నీళ్లు తెస్తా అని చెప్పినా పనులు ప్రారంభమైనాయి, కొన్ని సగమైనాయి, కొన్ని ఎనభై పర్సెంట్ అయినాయి. పాలమూరు ఎత్తిపోతల పథకం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఖమ్మం జిల్లాకు విరివిగా నీళ్ళు ఇచ్చే సీతారామ ప్రాజెక్టు కావచ్చు, వరంగల్ జిల్లాకి అంకితమై ఉన్న సంవత్సరానికి వంద టీఎంసీలు తీసుకోగలిగేటువంటి దేవాదుల ప్రాజెక్టు, అందులో మిత్రులు కడియం గారు, వరంగల్ ఇతర నాయకులందరూ కలిసి పట్టుబట్టి మొన్ననే మల్కాపూర్ రిజర్వాయర్ కూడా శాంక్షన్ చేయించినారు. వీటన్నిటిని కూడా కంప్లీట్ చేసి రాబోయే రెండు సంవత్సరాలలో హెలికాప్టర్తో కానీ ఇంకో రకంగా ఎక్కడికి పోయినా కోటి ఎకరాలలో నీళ్లు చూపిస్తా, ఆకుపచ్చ తెలంగాణ చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకసారి అది వచ్చిందంటే తెలంగాణ రైతాంగం బాగుపడాలి. బతకలేక ఉన్నారు, మీదికి ఉన్నాయి, మీదికి చూసేందుకు ఆయా పటేల్ అంటారు, భుజం మీద తువ్వాలేసుకొని తిరుగుతారు. కానీ అప్పులేనిదే లేడు తెలంగాణలో. అందుకోసం ప్రవేశపెట్టిందే రైతు బంధు కార్యక్రమం. వాళ్ళకి పెట్టుబడి ఇవ్వాలి, కరెంటు ఫ్రీగా ఇవ్వాలి, అదేవిధంగా ప్రాజెక్టుల నీళ్లు రావాలి. ఒక నాలుగైదు సంవత్సరాలు నీళ్లు వచ్చి రెండు పంటలు మూడు పంటలు పండి పెట్టుబడి కూడా ప్రభుత్వమే ఇస్తే ఒక ఐదారు ఏండ్లు ఇస్తే రెండు మూడు నాలుగు లక్షల రైతులు అప్పులు చెల్లించి వాళ్ళ జేబుల్లో ఒక రెండు లక్షలు ఉండే విధంగా తయారవుతారు. మీ అందరికీ తెలుసు, భూముల విషయంలో రైతులు అనుభవించే బాధలు ఎనభై సంవత్సరాల నుంచి ఎవడు ముట్టుకోలే. ధైర్యం చేసి మొత్తం భూ రికార్డులు ప్రక్షాళన చేసి బ్రహ్మాండంగా మీకు పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. వాటి ఆధారంగా రైతు బంధు కార్యక్రమాన్ని చెక్కులు మీకు ఇవ్వడం జరిగింది. ఐదున్నర వేల కోట్ల రూపాయలు నగదు డబ్బులు రైతులకు నేను పంపించినాను. మీరు ఎక్కడ దరఖాస్తు పెట్టుకోలే, దండం పెట్టలే, పైరవి కార్ల చుట్టూ తిరగలే, ఎవరికి ఏకైనా లంచం ఇయ్యలే. మీ ఊరికే మీ ఎమ్మెల్యే, మీ జిల్లా మంత్రి వచ్చి మీ చేతులలో చెక్కులు పెట్టినారు. ఆ విషయం నాకంటే ఎక్కువ మీకు తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. రెండవ పంట డబ్బులు కూడా సిద్ధంగా ఉన్నాయి. నవంబర్ నెలలో మళ్ళీ మీ అందరికీ ఆ డబ్బులు వస్తాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంత కాలం రైతు బంధు కార్యక్రమం కొనసాగుతుంది. తెలంగాణ రైతాంగం ధనవంతులయ్యేదాకా ఆ కార్యక్రమాన్ని పట్టుదలతో కొనసాగించడం కూడా జరుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక గుంట భూమి ఉన్న రైతైనా, పది ఎకరాల రైతుకైనా ఆర్థికంగా బాగలేరు కాబట్టి దురదృష్టవశాత్తు రైతు చనిపోతే విపరీతంగా బాధ కలుగుతుంది. రైతు కుటుంబం బజారు మీద పడద్దు. కొంచెం కాస్ట్లీ అయినా డబ్బు ఖర్చు అయినా దాన్ని భరించి రైతులకు బీమా చేయిస్తే ఇలా రైతు బీమా పథకం బ్రహ్మాండంగా క్లిక్ అవుతా ఉన్నది. ఇప్పటికే మూడు వందల అరవై ఐదు మంది రైతులకు, నిన్ననే పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు మంత్రి గారు, మూడు వందల అరవై ఐదు మంది రైతులకు ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పది రోజులు కాదు, పది రోజుల టైం పెట్టినాం, నాలుగు రోజులు ఐదు రోజుల్లోనే చెక్కుపోయి ఆటోమేటిక్ వాళ్ళు ఎక్కడ పైరవి చేయకుండా తిరగకుండా పది రూపాయలు ఎవరికి ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. ఆ కుటుంబాలను ఆదుకుంటా ఉన్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం. రుణమాఫీ చేసుకున్నాం, ప్రాజెక్టు కట్టుకుంటా ఉన్నాం, కరెంటు బాధలు తీసేసుకున్నాం, వాటితో పాటు ఇంకా కొన్ని మంచి పనులు చేసుకున్నాం. చాలా గర్వంగా ధైర్యంగానే మనవి చేస్తా ఉన్నా. ఈ మాట చెప్పానంటే కలేజా ఉండాలి, సాహసం కావాలి. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చెప్పలే, వచ్చే ఎలక్షన్ల లోపు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా ఇచ్చి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లు అడగా ఎలక్షన్లో రాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎవరు చెప్పరు, సాధ్యమయ్యే పని కాదు. ఇండియాలో ఇదివరకు చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఏ ముఖ్యమంత్రి చెప్పలే, కానీ కేసీఆర్ చెప్పినాడు. నేను ఈరోజు గర్వంగా ప్రకటిస్తా ఉన్నా. నేను వచ్చే ముందు, సభకు వచ్చే అర్ధగంట ముందు ఆ ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడితే ఈరోజు సాయంత్రానికి ఇరవై రెండు వేల గ్రామాలకు శుద్ధి చేయబడ్డ నీళ్ళంతా ఉన్నాయి. ఇంకో పదమూడు వందల గ్రామాలు మిగిలి ఉన్నాయి. వాటికి రాబోయే ఏడెనిమిది రోజులలో వాటికి కూడా నీళ్లు చేరుతా ఉన్నాయి.
ఇంటింటికి నల్లా ఇచ్చే కార్యక్రమం నలభై ఆరు శాతం కంప్లీట్ అయింది. నేను చెప్పిన పద్ధతులలో నవంబర్లో వచ్చే దీపావళి వరకు మనకి ఇంకా మార్చి ఏప్రిల్ దాకా గడువు ఉన్నా ఆ గడువు కన్నా ముందే, ఎన్నికల కన్నా ఆరు నెలల ముందే, మనం ఎలక్షన్ పోయేదానికన్నా ముందే, ఓట్లు అడిగేదానికన్నా ముందే ఇంటింటికి నల్లాతోని కృష్ణా గోదావరి నీళ్లు వస్తాయి. మా ఆడబిడ్డల పాదాలు ఆ నీళ్లతోని కడిగి చూపిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అద్భుతమైన విజయం. పదకొండు రాష్ట్రాల వాళ్ళు వచ్చి చూసిపోయినారు, మా దగ్గర కూడా పెట్టుకుంటామని చెప్తా ఉన్నారు. నీతి ఆయోగ్ ప్రశంసించింది, దేశ విదేశాల వాళ్ళు మిషన్ భగీరథను పొగుడుతా ఉన్నారు. ఆ రకమైన అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం, బాగా తీసుకొని పోయినాం. పాలమూరు జిల్లా నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు అయితే మూలుగుతూ ఉండే. ఆ జిల్లా మంత్రులు లక్ష్మారెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, అక్కడ పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి గారు నాతో జగడాలు చేసి మా ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని సారని చెప్పి డబ్బులు కేటాయించి ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి harish rao గారు పట్టుదలగా పనిచేస్తే తొమ్మిది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో కొత్త ఆయకట్టు తెచ్చినాం. పాలమూరు రైతులు హైదరాబాద్లో రేషన్ కార్డ్స్ మాకు వద్దని మా ఊర్లో ఇయ్యండి అని చెప్పి హైదరాబాద్ రేషన్ కార్డులు పాలమూరు జిల్లా ఎంఆర్ఓలకు సరెండర్ చేస్తూ ఉన్నారు. మైగ్రేషన్ వలసలు తిరిగి మహబూబ్నగర్కు వలసపోతూ ఉన్నారు. ఆ రకమైన పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా చేస్తాం. భవిష్యత్ ఇంకా ఉంది. మంచి ఫలితాలు వచ్చినాయి. రాష్ట్రం ఆర్థికంగా బాగా ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ప్రతిపత్తి, మన సొంత వనరులు, రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో చాలా పెద్ద పెద్ద రాష్ట్రాలున్నాయి ఇండియాలో. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం కడుపు కట్టుకొని నోరు కట్టుకొని ఒక నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఇండియాలో నంబర్ వన్ రాష్ట్రం ఆర్థిక ప్రగతిలో పదిహేడు పాయింట్ ఒకటి ఏడు శాతంతోని గత నాలుగు సంవత్సరాలు వరుసగా.